పేరు మడికంటి మారుతి, తాహెర కొండాపూర్ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. మా గ్రామంలో గత గత సర్పంచ్గా మా భార్య అయిన మడికంటి మమత గారు సర్పంచ్గా చేసినారు. గ్రామ గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు చేసినాము. గంగుల కమలాకర్ ఆశీస్సులతో కమలాకర్ ఆశీస్సులతో నూతన గ్రామ పంచాయతీ భవనం, శ్మశాన వాటికి ఏర్పాటు, ప్రకృతి వనం, నర్సరీ, ఇంకుడు గుంతలు, హండ్రెడ్ పర్సెంట్ ఇంకుడు గుంతలు, హండ్రెడ్ పర్సెంట్ మరుగుదొడ్లు, గ్రామంలో మట్టి రోడ్లు లేకుండా సీసీ రోడ్లు ఏర్పాటు చేసినాము. అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినాము.
ఇప్పుడు ఎట్లాంటి అంశాలతో ముందుకు పోతుంది?
ఇప్పుడు ఈ ఈ ఇప్పుడు సర్పంచ్గా గెలిపిస్తే గ్రామంలో కొన్ని కొన్ని చిన్న చిన్న వర్కులే ఉన్నాయి, దరిదాపుగా కంప్లీట్ అయిపోయినాయి. మినరల్ వాటర్ ప్లాంట్ మా గ్రామానికి మెయిన్గా మెయిన్ కారణం ఏంటంటే మినరల్ మినరల్ ప్లాంట్ లేక పక్క ఊరు పోయి తీసుకొచ్చడం జరుగుతుంది. మా గ్రామంలోని సర్పంచ్ గెలిచిన తర్వాత mineral water plant water plant ఏర్పాటు చేయడానికి కృషి చేస్తాను. అలాగే పది మా మా గ్రామంలో ఆడబిడ్డ కూతురు పుడితే ఐదు వేల పదహారు రూపాయలు బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తాము. అమ్మాయి మన యూత్ క్లబ్కు కూడా బిల్డింగ్ లేదు, యూత్ క్లబ్కు బిల్డింగ్ భవన నిర్మాణం చేస్తాము. ఇందిరమ్మ ఇల్లు చాలా మందికి రాలేదు, వచ్చిన వారికి కట్టుకుంటున్నారు, మిగతా వారికి కూడా రావడానికి కృషి చేస్తాను. ఆసరా పింఛన్లు కూడా కొంతమందికి అర్హులై ఉండే వారు కూడా కొంతమంది రాకుండా ఉన్నది, వాళ్ళ కూడా ఇందిరమ్మ పింఛను పెన్షన్ వచ్చే కృషి చేయడం జరుగుతుంది. కొంత జిమ్ లేదు మా ఊళ్ళే, యూత్కు కావాల్సిన జిమ్ లేదు, జిమ్ చేయడానికి జిమ్ ఏర్పాటు చేయడానికి కూడా కృషి చేస్తానని హామీ ఇస్తున్నాను. అమాలి సంఘానికి నూతన భవనం ఏర్పాటు. మా గ్రామంలో ముప్పై ఏళ్ళ క్రితం కట్టిన గుడి అలాగే ఉంది, హనుమాన్ ఆ దేవాలయం. దాని పునరుద్ధరణకు గ్రామ ప్రజలందరి ఆశీస్సులతో వారి సహకారంతో గుడిని పునర్నిర్మాణం చేయడానికి కృషి చేస్తానని హామీ ఇస్తున్నాను.
మహిళా సంఘ భవనాలు,
మహిళా సంఘ భవనం కూడా లేదు మా విల మహిళా సంఘ భవనం కట్టడానికి కూడా కృషి చేస్తాను.
కమ్యూనిటీ
మున్నూరు కాపు సంఘం బిల్డింగు ఆల్రెడీ చేశాము, కాపు సంఘం ఎస్సీ కమిటీలో చేశాము. దానికి కాంపౌండ్ దానికి డెవలప్మెంట్ చేయలేదు, ఓన్లీ స్లాబ్ పడే ఉన్నది. దాన్ని కూడా పూర్తిగా స్థాయిలో అభివృద్ధి చేస్తానని హామీ ఇస్తున్నాను.
త్రాగునీరు కానీ అన్నీ మీ మీకు.
నా గుర్తు ఫుట్బాల్ గుర్తు, క్రమ సంఖ్య నాలుగు.